విద్యార్థులకు నాశీ రకం ఆహారం పెడుతూ మల్లారెడ్డి కళాశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మారుతున్నారని ఎన్ఎస్సీఐ నాయకుడు రాఘవేంద్ర రెడ్డి ఆరోపించారు మల్లారెడ్డి యూనివర్సిటీలో గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహారంలో పురుగులు కోడికలు వస్తున్నాయని గత మూడు రోజుల నుండి విద్యార్థులు ఆందోళన చేస్తున్న కళాశాల యాజమాన్యం పట్టించుకోవడం లేదన్నారు యూనివర్సిటీ వైఖరికి నిరసనగా శనివారం విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి యూనివర్సిటీ గేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు పోలీసులు కలగజేసుకుని మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ మహేందర్ రెడ్డి ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలపై సోమవారం చర్చించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు

సార్ ఎన్ఎస్ఓ నుంచి మాట్లాడుతున్నాం సార్ నమస్తే సార్ ఏం లేదు సార్ నా జరిగిన ఇష్యూ రాఘవేందర్ రెడ్డి సార్ సార్ ఓకే సార్ ఏం లేదు సార్ మాకు ఒక మాకు సార్ మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్టూడెంట్స్ సైడ్ నుంచి మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి మేము అవన్నీ ఒక లిస్ట్ చేసి పెట్టుకున్నాము అవన్నీ చెప్పుకోనికే మాకు టైం ఇవ్వండి సార్ மண்டே ரோஜ மா மல்லாரெடி சார் கல்பாடு சார் இதுக்கடி மா நம்பர் ரிகெஸ்ட் சார் சார் கரெக்டே சார் மண்டே அவுன அசெம்லி உன்னு மேம் கூட தான் யசெப்னம் சார் அசெம்லி லப்படே மாதிரி டைம் இடூடென்ட்ஸ் அந்த தரப்புனா ரீப்பிரசெண்டேஷன் மேம் மாட்டாடுதா அனு సార్ మండే రోజు మండే రోజు టైం ఇస్తాను లేదు లేదన్న మాకు నిన్న టైం ఇస్తానారా ఇలా మీరు రావాల్సిందే వేరే మండే సార్ సార్ చెప్పండి సార్ సిజు అవును సార్ ప్రవీణ్ నూర్లో ప్రవీణ్